Hi hello friends, welcome back to our channel. Annadata Sukhibhava కానివ్వచ్చు, PM Kisan డబ్బులు ఖాతాలో పడేది అప్పుడే. PM Kisan డబ్బులకు సంబంధించి రైతులందరూ కూడా తెలంగాణ ప్రభుత్వం కానివ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వచ్చు, ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా పేమెంట్ అనేది అయితే ఆలస్యం అవుతుందని అయితే చాలామంది రైతన్నలు అయితే ఉక్కిరి బిక్కిరి అయితే అవుతున్నారు. ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క PM Kisan 20వ విడత జూన్ 2025 నాటికి బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ కానుంది. మొదట్లో జూన్ 21న చెల్లింపులు జరుగుతాయని అయితే భావించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం సజావుగా నిధులు పంపిణీ చేయడానికి కొత్త తేదీని అయితే ప్రకటించింది. అంతేకాదు ఆంధ్రప్రదేశ్ రైతులకు డబుల్ లాభం. ఎందుకంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అంటే మొన్న 20వ తేదీని అయితే ప్రారంభించాల్సి ఉంటుందన్నమాట. అదే రోజు ఈ యొక్క PM Kisan నిధులు కూడా విడుదల చేస్తామని అయితే మనకు అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసిర్రు. కానీ మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ప్రారంభించలేదన్నమాట. ఖాతాలోకి రైతుల అకౌంట్లోకి కూడా డబ్బులు అనేవి పడలేదు. అలాగే PM Kisan పథకం కింద అర్హత గల రైతులకు వచ్చేసి 2000 రూపాయలు బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ అవుతాయి. అదే సమయంలో చూసుకున్నట్టయితే ఇప్పటికే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా ఈ నెల 20వ తేదీన అయితే పడాల్సి ఉంటుంది రైతుల అకౌంట్లో. కానీ మనకు చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఈ యొక్క రైతులందరూ కూడా చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది, ఎందుకు ఆలస్యం అవుతుంది? ఈ నెల అయ్యేలోగానైతే ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఈ నెల చివరికి అంటే చూసుకున్నట్టయితే ఈ నెల 24 అంటే రేపే 24 అన్నమాట. 26, 28లోగానైతే ఖచ్చితంగానైతే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. చెల్లింపులలో వచ్చేసి కొంచెం ఆలస్యం కావడం వల్ల తాత్కాలిక నిరాశ ఏర్పడినప్పటికీ ప్రభుత్వం నిర్ణయించిన కొత్త తేదీని ఖచ్చితంగా అమలు చేస్తుందన్న నమ్మకం అయితే వస్తుంది. సో మరి దీనికి సంబంధించి అయితే ఇది ఒక information అన్నమాట, ఈ యొక్క అప్డేట్ అన్నమాట.